భగవంతుడి రూపంలో రోగులకు సేవ చేసే అదృష్టం నర్సులకు మాత్రమే ఉంటుందని మాజీ మున్సిపల్ చైర్మన్ మంత్రి శ్రీనివాసరావు అన్నారు. ongole సమీపంలోని చెరువుకుమ్మపాలెంలో JSS school of nursing school నందు జరిగిన బీఎస్సీ నర్సింగ్ విద్యార్థుల Freshers' Day వేడుకల్లో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమానికి కరస్పాండెంట్ కోలా చిన్నబాబు అధ్యక్షత వహించారు. సేవ చేయాలనే లక్ష్యంతో నర్సింగ్ విద్యార్థులు పనిచేయాలని మంత్రి శ్రీనివాసరావు అన్నారు. ప్రభుత్వం ఆరోగ్యానికి అధిక ప్రాధాన్యత కల్పిస్తుందని తెలియజేశారు. నర్సింగ్ విద్య కోసం సుదీర్ఘ ప్రాంతాల నుంచి వచ్చిన విద్యార్థులందరూ కోర్సు పట్ల నైపుణ్యం పెంచుకోవాలని సూచించారు. కరస్పాండెంట్ చిన్నబాబు మాట్లాడుతూ నర్సింగ్ విద్య అంటేనే ఇతరులకు సేవ చేసేది అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ రోహిణి, tdp నాయకులు Kola Prabhakar, corporator Sandilya, Venkateswara nursing college chairman Sanjeev Reddy, nursing కళాశాల చైర్మన్ సునీత, డైరెక్టర్లు సురేష్ బాబు తదితరులు పాల్గొన్నారు. అనంతరం అతిథులను కళాశాల యాజమాన్యం ఘనంగా సత్కరించారు.
Congratulations to Chinnababu for all the students arranged in this Freshers' Day. పిల్లలు చాలా హెల్దీగా, హ్యాపీగా చాలా నవ్వుతున్నారు. ఇదే ఉత్సాహం, ఉల్లాసం అంతా మీ చదువులో కూడా చూపించండి. మీరు ఈ కోర్స్ ఎన్నుకున్నందుకు చాలా సంతోషపడాలి. Nursing is not just a study of books and teaching somewhere like that. మీరు చాలా ఓపికగా ఉండాలి. చాలా పేషెంట్స్తో చాలా ఎంతో ఓపికగా వాళ్ళ బాధ తగ్గేటట్టుగా, వాళ్ళ పక్క నుండి సాంత్వన కలిగేటట్టు మంచి మాటలు మాట్లాడాలి. మీకు ఈ ప్రొఫెషన్ ఎత్తుకునే ముందే మీకు చాలా పేషెన్స్ ఉండాలి. అది మీ ఇష్ట ప్రకారం చేరారో, మీ పేరెంట్స్ బలవంతంగా చేరారో తెలియదు, కానీ ఈ మంచి క్యాంపస్లో చేరారు. చిన్నబాబు గైడెన్స్లో మీరు బాగా చదువుకోవాలి. 4 ఇయర్స్లో మధ్యలో ఇంటర్న్షిప్లో పేషెంట్స్తో మీకు అన్యోన్యతంగా ఉండాలి. వాళ్ళకి ఏమేం కావాలో ఏంటో పక్క నుండి మీరు ఊరికే ఇట్లా గోల చేయటం కాదు, మీరు గోల బాగుండాలి, పిల్లల్లో కొంచెం శాంతం కూడా ఉండాలి. ఈ ప్రొఫెషన్ చాలా క్లిష్టమైనది. మీరు ఎన్నో నైట్స్ ఒక్కోసారి నిద్ర లేకుండా కూడా ఉండాల్సి వస్తుంది. పేషెంట్ చాలా బాధాకరంగా ఉన్నప్పుడు మీరు పక్క నుండి వాళ్ళకి కావాల్సిన వాళ్ళని మంచిగా మాట్లాడినప్పుడు మీకు వచ్చే ఆ తృప్తే వేరు. డాక్టర్స్ కన్నా నర్సెస్కే పేషెంట్స్తో చాలా అక్వైంటెన్స్ ఉంటుంది. మీరు బాగా చదువుకోవాలి. 4 ఇయర్స్ మీ టీచర్స్ దగ్గర మీకు ఎవరైనా ఉంటారు కన్నా మీ ప్రిన్సిపల్స్ చెప్పినా మీకు తెలియని విషయాలన్నీ వాళ్ళని అడిగి తెలుసుకోవాలి. మీరు బుక్స్ చదువుకోవాలి, ప్లస్ ప్రాక్టికల్స్ కూడా ఎక్కువగా నేర్చుకోవాలి. ఫస్ట్ నుంచి ఎంతో ఓపికగా ఉండాలి. ఆ ఓపికనే కాదు, నేను డల్గా ఉండాలని కాదు, ఇలాగ అల్లరి కూడా చేస్తూ ఉండాలి అప్పుడప్పుడు. పెద్ద పెద్దగా అరుసు మళ్ళీ ఒకసారి అరవండి అందరూ.
Very nice, very nice. అలాగే చాలా మీరు ఇంట్రెస్ట్గా చేరాలన్నమాట. ఈ ప్రొఫెషన్ అంటే అంత ఈజీ కాదు. మీరు ప్రొఫెషన్ కొనసాగించాలి. మధ్యలో చదువుకొని చాలామంది డ్రాప్ అవుట్ అయిపోతున్నారు డిగ్రీ రంగాన్ని. అలా కాకుండా మీ సేవలు చాలా అవసరం సమాజానికి. మీరందరూ బాగా చదువుకోవాలని ఆకాంక్షించి.
నమస్కారాలు చెప్పట్లేదు, మీకు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే మీరు ఎంచుకున్నటువంటి ప్రొఫెషన్ అలాంటిది. భగవంతుడు మీ రూపంలో పేషెంట్స్కి సేవ చేసేటువంటి అవకాశం కల్పిస్తున్నట్టు. అన్ని చదువులు వేరు, మీరు చదువుకున్నటువంటి ఈ నర్సింగ్ ఎడ్యుకేషన్ వేరు. నేను కూడా బీఎస్సీ గ్రాడ్యుయేట్ని, జువాలజీ మెయిన్, అంటే మా వేరనమాట మేము. మీరు అలా కాదు, ఏదో చదువుకున్నాము, ఏదో జ్ఞానం కోసమో, ఏదో ఉద్యోగం చేసుకోవాలనో, లేకపోతే ఇంకో దానికోసం అయితే మీరెవ్వరూ ఈ ప్రొఫెషన్లో చేరరన్న అభిప్రాయం. నర్సింగ్ సెలెక్ట్ చేసుకున్నారు అంటే మీలో సర్వీస్ టు the humanity అనేది మీ మైండ్లో ఖచ్చితంగా ఉందని నేను నమ్ముతున్నా. సేవ చేయాలన్నటువంటి ఆలోచన లేకపోతే ఖచ్చితంగా ఈ ప్రొఫెషన్ తీసుకోరు మీరు, ఇది ఎంచుకోరు, ఈ కోర్సు ఎంచుకోరు మీరు. ప్రభుత్వం కూడా చాలా పెద్ద ఎత్తున ఈ నర్సింగ్కి సంబంధించి ప్రోత్సాహాలు ఇస్తూ ఉంది. మీ అందరికీ కూడా భవిష్యత్తులో మంచి మంచి ఉద్యోగాలు వస్తాయి. ఇందాక మేడం చెప్పారు, చదువుకొని చదువును ఆపేయద్దు. ఈ చదువు అనేది మీ కుటుంబ అవసరం కోసం మాత్రం మీరు ఎప్పుడు అనుకోవద్దు. మనం 10 మందికి ఇబ్బందులో ఉన్న వాళ్ళకి, కష్టంలో ఉన్న వాళ్ళకి, బాధల్లో ఉన్న వాళ్ళకి భగవంతుడు నేరుగా వచ్చి పనిచేయడు, మీ ద్వారా పనిచేపిస్తాడు. నర్సింగ్ అంటే అంత క్రూషియల్, అంత ఇంపార్టెంట్. కాబట్టి మీరందరూ కూడా చక్కగా చదువుకోండి, చక్కగా నేర్చుకోండి, ఒబీడియంట్గా ఉండటం అలవాటు చేసుకోండి. ఎందుకంటే ఈ వయసులో మీరు నేర్చుకున్నటువంటి సంస్కారం భవిష్యత్తుని మీకు మంచి భవిష్యత్తుని తప్పకుండా ఇస్తానటువంటి విశ్వాసం నాకుంది ఖచ్చితంగా. నేను చాలా హాస్పిటల్స్కి వెళ్తూ ఉంటాం. సక్సెస్ అయ్యేటువంటి హాస్పిటల్ కేవలం డాక్టర్ని బేస్ చేసుకునే సక్సెస్ కాదు. ఎంత గొప్ప డాక్టర్లు ఉన్నా, ఎంత ఎక్స్పర్ట్ డాక్టర్స్ ఉన్నా కానీ నర్సింగ్ కేర్ లేకపోతే హాస్పిటల్ రన్ కాదు, డాక్టర్కి మంచి పేరు కూడా రాదు. అంటే మీరు ఎంత కీలకమైనటువంటి వ్యక్తిలో మీరు అర్థం చేసుకోవాలి. కాబట్టి ఆ దిశగా మీరందరూ కూడా అవన్నీ కూడా మీరు మైండ్లో ఉంచుకోవాలి. మీరు మిమ్మల్ని అమ్మ అని, అక్క అని, చెల్లి అని పిలుస్తారు. అంటే ఎవరైనా పేషెంట్లు మిమ్మల్ని అలా ఎందుకు పిలుస్తారంటే మిమ్మల్ని వాళ్ళ కుటుంబ సభ్యులుగా భావిస్తూ ఉంటారు. కాబట్టి అలాంటి బాధ్యతాయుతమైనటువంటి కోర్సు మీరు నేర్చుకుంటా ఉన్నారు. నేర్చుకున్నటువంటి విద్యని సమాజానికి ఉపయోగపడే విధంగా, తద్వారా మీకు మీ కుటుంబానికి కూడా ఆర్థికంగా బాగుంటుంది. కాబట్టి తప్పకుండా మీరందరూ కూడా మంచిగా నేర్చుకొని మంచి మేనేజ్మెంట్, చిన్నబాబు కానీ మా సిస్టర్ కానీ అందరూ కూడా మీకు చక్కగా మంచి ట్రైనింగ్ ఇస్తారు, బాగా కోచింగ్ ఇస్తారు, మంచి వ్యక్తులుగా తీర్చిదిద్దుతారు. అంటే ఈ వయసులో ఎట్లా ఉంటుందంటే సరదా సరదాగా గడిచిపోతూ ఉంటుంది జీవితం అంతా కూడా. మనం కాలేజీ డేస్ని ఎప్పటికప్పుడు నెమరు వేసుకుంటూనే ఉంటాం, కాలేజీలో మేము అట్లా మేము ఇట్లా అని. సరదాగా మాట్లాడుకునే మాటలు వేరు, బాధ్యతగా ఉండేటువంటి వ్యవహారం వేరు. కాబట్టి మీరందరూ కూడా ఈ నర్సింగ్ కోర్సులో బాధ్యతాయుతంగా ఉండి ఏదో సలహాలు ఇచ్చేసి వెళ్ళిపోతున్నారు అనుకోకండి. మీ కోర్సుకు ఉన్నటువంటి ఇంపార్టెన్స్ నేను తెలియజెప్తా ఉన్నాను. యాజ్ ఎ పొలిటికల్ లీడర్గా నేను సమాజంలో చాలా సందర్భాల్లో చాలా హాస్పిటల్స్కి వెళ్తూ ఉంటాను. ఎంతోమంది పేషెంట్స్ పార్టీకి సంబంధించిన వాళ్ళు కావచ్చు, బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, హాస్పిటల్లో ఉన్నప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడేటప్పుడు చెప్తూ ఉంటారు, బా డాక్టర్ గారు బాగా చూశారు, నర్సులు అయితే ఇంకా బ్రహ్మాండంగా చూశారన్నా అని సంతోషం అనిపిస్తూ ఉంటుంది. డాక్టర్లు చూడటం వేరు, నర్సులు చూడటం వేరు. డాక్టర్లు ప్రొఫెషనల్స్, మీరు ప్రొఫెషనల్స్ కాదు, మీరు సర్వీస్, మీరు సేవకులు. మీరు భగవంతుడి రూపంలో మీరు చేసేటువంటి సేవ ఇది అనుకొని మీరు మనసులో అది రిజిస్టర్ చేసుకొని చక్కగా మీరు భవిష్యత్తుని తీర్చిదిద్దుకోవాలని కోరు.
Evening to everybody. కాబట్టి మీ అందరికి కూడా ఆ భగవంతుడు మంచి విద్యని, మంచి ఆరోగ్యాన్ని, అట్లానే మంచి తెలివిని ప్రసాదించాలని చెప్పి కోరుకుంటూ, ముందుగా ఈ నర్సింగ్ గురించి ఇప్పుడే సోదరులు మంత్రి శ్రీనివాసరావు గారు, అట్లనే మేడం గారు, డాక్టర్ రోహిణి గారు చెప్పారు. ఇది పూర్తిగా సర్వీస్ ఓరియంటెడ్ ప్రొఫెషన్. ఇది ఈ ప్రొఫెషన్లో మీ అందరికి కూడా మనందరికీ తెలిసిన ఒక మహానుభావురాలు, అంటే చాలా గ్రేటెస్ట్ మహిళ ఎవరంటే మదర్ తెరీసా. గుర్తుందా మీకు? తెలుసా అసలు మదర్ తెరీసా ఎవరు? ఎంతమంది తెలుసు? గట్టిగా అరవండి, ఇందాక అరిచారు, ఇప్పుడు అరవట్లా. మదర్ తెరీసా అనే ఆమె ఎక్కడో పుట్టి మన ఇండియాకు వచ్చి దరిదాపులు 87 ఏళ్ళు బతికింది ఆమె. 1910లో పుడితే 1997లో చనిపోయింది. చనిపోయేదాకా కూడా ఆమె ఎటువంటి వాళ్ళకి సేవ చేసిందంటే లిప్రసీ పేషెంట్స్కి, అంటే కుష్టు రోగులకి, వాళ్ళందరినీ కూడా హక్కును చేర్చుకొని ఆమె సేవని మెచ్చి మన ప్రభుత్వం భారతరత్న ఇచ్చింది. భారతరత్న అంటే తెలుసా అందరికీ మీకు? హలో, భారతరత్న తెలుసా? చిరంజీవికి ఏమి ఇచ్చారు?
చిరంజీవికి తెలీదా? భారతరత్న అంటే అత్యున్నత పురస్కారం భారతదేశంలో. అటువంటిది మన ఇండియాకు సంబంధించినటువంటి కానటువంటి ఒక మహిళకి ఇచ్చారంటే ఆమె చేసినటువంటి సేవని మనం అందరూ ఎంతమంది దాన్ని ఆమె దగ్గర నుంచి లబ్ధిగా పొందారు. అటువంటి మహానుభావురాలు ఆమె. ఆమెని ఆమంత కాకపోయినా ఆమెలో కొంతైనా మీరు ఆమెను ఆదర్శంగా తీసుకొని మీరు మంచి సర్వీస్ మోటోతోటి పనిచేసి మీ ప్రొఫెషన్లో మీరు స్థిరపడాలని. ఎందుకంటే ఇప్పుడే ఫ్రెషర్స్ కదా మీరంతా, ఫ్రెషర్స్ ఏనా అందరూ? ఎంతమంది ఉన్నారు మొత్తం మీరు? 32. 32లో తెలుగు మాట్లాడే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? చేతులు ఎత్తండి. హిందీ మాట్లాడే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? प्लीज हाथ उठाओ। तो इतना लोग है, देखो पीछे देखो, पीछे देखो, पीछे मुड़ के। आप लोग बहुत दूर से बच्चों, आप लोग बहुत दूर से इधर आया पढ़ने के लिए। आप जहाँ पे आया है ये इंस्टीट्यूट बहुत अच्छा इंस्टीट्यूट है। आप यहाँ से भरपूर नॉलेज सीखना है, शिक्षण लेना है, आप बड़ा होकर अच्छा काम पे घुसना है और आप माता पिताओं का अच्छा नाम लेना है। ठीक है? आप लोग को मेरा बात अच्छा लगा एक आवाज दे दो। सर सुना नहीं दे रहा मेरे को। ठीक है, तो कहाँ से आप लोग इतना दूर से आया? आपका सर बहुत अच्छा आदमी है, आपका मैडम बहुत अच्छे आदमी है। सो आप इधर पूरा पढ़ाई ध्यान से दिल से पढ़ना, कभी भी किताबों से नहीं पढ़ना, दिल से पढ़ना। दिल से पढ़ के आप लोग बड़े होके अच्छा नाम कमाना, आप आपका फैमिली को भी शोहरत लाना, ये कॉलेज का नाम भी आप ऊंचा करना है। करेगा ना आप लोग सब? करेगा? Thank you, thank you. तो आप सबको शुभकामनाएं। आप जो सब आके इधर ज्वाइन हुआ, आप सबको मैं कंग्रेचुलेशन कर लेता हूं अभी। So all the best to all the people who is Hindi speaking people here. కూడా జాగ్రత్తగా చదువుకోవాలి, మంచి పేరు తెచ్చుకోవాలి, మీ అమ్మా నాన్నలకి మంచి పేరు తేవాలి. మీకు మీ అందరికి కూడా ఒక చిన్న, అంటే మదర్ తెరీసా చెప్పినటువంటి ఒక చిన్న సూక్తి చెప్తా.
When they invited me to this function, generally we used to go so many functions when people called me. Especially the word nursing, Is connected to our lives. Why? Because we know the value of the nursing in society. After completing every student 10th class, parents choose their children for going medicine, for going engineering and all these things. I am saying very grateful to about all of you. You all decided by God only for this profession to serve the society. For that I feel very proud of you, the nurse, nursing. I know the BSc nursing curriculum also. 80% of the subject, like almost MBBS curriculum is in BSc nursing. Generally people feel nursing, oh, 10th class nursing. But I know I have seen n number of hospitals when I see, I love to touch their feet. I see God and Goddess in nursing. I'm feeling very happy by seeing all of you. You are not came here to study nursing. Generally people like us, we choose engineering, we choose politics, we choose medicine. But every girl was chosen by God to do the service to the society. So we feel very proud about you. What my feeling about all of you is, here some diploma students is there. Just now I heard, I felt very happy by listening here PG courses is also there. BSc is there. But a diploma student, what should always they think is, after completing diploma, they should do doing job. Correspondently, they can do BSc nursing. They always put their targets once they entered into nursing. They should feel they'll become the faculty of this college like or somewhere else. Every child, those who entered in nursing, they should always feel they should have some zeal. Why can't I go to BSc nursing? Why can't I go to after completing BSc nursing? I should become the faculty where I studied. That type of feelings you should have, you should develop. 80% of the services done by nursing students only. I have seen, I know, in NRI college, personally I seen, when my father was admitted in NRI nursing college, BSc nursing students, 80% of the treatment given by nursing students only. Generally, unknown people, they don't know. Oh, doctor is coming, he is doing, no. 90% of the service. అట్లా ఈరోజు మిమ్మల్ని అందరూ చూస్తున్నట్టు చాలా సంతోషంగా ఉంది. ఇంకొకసారి చెప్తా ఉన్నా మీకు, ప్రతి ఆడబిడ్డ దేవుడు బ్లెస్సింగ్స్తో ఈ కోర్సులోకి వచ్చింది కాబట్టి మీరు పట్టుదలతోటి సమాజానికి సర్వీస్ చేస్తా మీకు జన్మనిచ్చిన తల్లిదండ్రుల్ని గొప్పగా చూడాలని. I love to do BSc nursing, then I love to do MSc nursing. I should do as a faculty. I should do exams foreign countries. They have a number of vacancies is there, Canada, Australia. One thing I'll tell you, I joined my sister 20 years back in BSc nursing in Madras. I know the value of the BSc nursing.
ఈరోజు జేఎస్ కాలేజీ Freshers' Day అంటే ఈ నర్సింగ్ ప్రొఫెషన్లోకి మిమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. Entire Prakasam district leading institution of JS నర్సింగ్లో మీరు అందరూ ఈ ప్రోగ్రాం ఎంచుకున్నందుకు ప్రతి ఒక్కరికి అభినందనలు. సార్ వాళ్ళు చెప్పున్నారు, జిఎన్ఎంతో ఆపకండి, పోస్ట్ బిఎస్సి ఉంది, ఎంఎస్ ఉంది అని. ప్రతి ఒక్కరూ నిత్య విద్యార్థిలాగా ఉంటేనే మన ప్రొఫెషన్లో సమస్యల్ని సాధించుకోవడానికి మనకు అవకాశం ఉంటుంది. 3 సంవత్సరాల డిప్లొమా కదా, 3 ఏళ్ళు చదువుదాం, పుస్తకాలు పక్కన పడేద్దామంటే కాలంలో వస్తున్న మార్పులకు తగినటువంటి కొత్త కొత్త వ్యాధులకి మన దగ్గర సమాధానం లేదు. కాబట్టి ప్రతి ఈ ప్రొఫెషన్ ఎంచుకున్నటువంటి నర్సింగ్ స్టూడెంట్స్ అందరూ నిత్య విద్యార్థుల్లాగా వాళ్ళ జీవితాంతం పరిశోధన చేస్తుంటేనే వచ్చేటువంటి వ్యాధులకు మనం ధీటుగా ఎదుర్కొని సమాధానం చెప్పగలుగుతాం. వారందరినీ ఒక గొప్ప ఆరోగ్యవంతులుగా చేయగలుగుతాం. మనం నమ్ముకొని హాస్పిటల్లో వచ్చినటువంటి పేషెంట్స్కి మార్గదర్శి ఎవరంటే ఫస్ట్ మీరే. డాక్టర్ వస్తారు, టెస్ట్ చేస్తారు, తర్వాత మందులు రాస్తారు, మీకు ఫలానా జబ్బు అని నిర్ధారించేసి పోతాడు. తగ్గిపోతుందని పక్కన ఉన్నటువంటి కొడుకో కూతురో అల్లుడో చివరికి భార్య చెప్పినా కూడా వారికి నమ్మకం లేదు. మీ పైన నమ్మకం ఉంది. నర్సమ్మ వచ్చింది, చూసింది, ట్యాబ్లెట్ వేస్తే తగ్గిపోతుందని ఒక భరోసా ఇచ్చిందని చెప్పి అంత నమ్మకము ఈ ప్రొఫెషన్ పట్ల, మీ పట్ల ఈ వైద్య రంగంలో ఉన్నందుకు మనం అందరం గర్వపడాలి. సో మీరు ఈ ప్రొఫెషన్లోకి ఎంటర్ అయ్యి మీరు ఏ ఆశయంతో ఈ ప్రొఫెషన్లోకి వచ్చారో ఆశయాన్ని, లక్ష్యాన్ని గుర్తించి రాబోయే రోజుల్లో మారుతున్న సిలబస్కి అనుగుణంగా మీరు కూడా అప్డేట్ అయ్యి ఈ పుస్తకం వరకే సరిపోతుంది అనుకోవద్దు, చాలా ఉంది. మనం నిత్య విద్యార్థిలాగా ఉంటేనే మన ప్రొఫెషన్, మన సర్వీస్ అంతా కూడాను మనం మంచి సేవ చేయగలం. మీరందరూ ఆల్రెడీ ల్యాంప్ లైటింగ్ ప్రోగ్రాం జరిగి ఉంటుంది. ఆ రోజు మీరందరూ గుర్తు చేసుకున్నారా ఫ్లోరెన్స్ నైటింగేల్? మరి ఆమె మన ప్రొఫెషన్కి ఒక ప్రతీక. ఆమెను ఆదర్శంగా తీసుకొని ఈ ప్రొఫెషన్లో ముందుకెళ్తే దేశంలో కాదు ప్రపంచంలో ఎక్కడ ఉన్నటువంటి రోగికైనా మీరే గుర్తొస్తారు, మీరే ఒక ఆశాకిరణం, మీరే ఒక దేవత. ఇలాంటి ఉన్నతమైన ప్రొఫెషన్లోకి మీరందరూ ఎంచుకొని ఈ మీ 3 సంవత్సరాల కాల వ్యవధిలో జిఎన్ఎం, 4 సంవత్సరాల కాలం BSc nursing, post BSc, MSc, anyhow ఏ కోర్స్ అయినా మనం తీసుకున్నటువంటి ప్రొఫెషన్ చాలా ఇంపార్టెంట్, ముఖ్యమైనది, మన జీవితానికి ఒక మార్గదర్శనం, మనం 10 మందికి సేవ చేయడానికి ఒక మంచి కోర్సు. సో అది గుర్తుంచుకోండి. మీ ఈ యొక్క 3 సంవత్సరాలు 4 సంవత్సరాల కాల వ్యవధిలో చక్కగా థియరీ పార్ట్, క్లినికల్ పార్ట్ ఎక్కడా కూడాను ఆబ్సెంట్ కాకుండా అటెండ్ అవ్వండి, అన్నీ నేర్చుకోండి, నిత్య పరిశోధకులుగా ఉండండి. మంచి భవిష్యత్తును ఎంచుకున్నందుకు మీ అందరికీ హృదయపూర్వక అభినందనలు.
ఎంచుకున్న మీ అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు నర్సింగ్ విద్య అంటే ఆషామాషి ఏం కాదు. మనం ఒక సర్వీస్ ఓరియంటెడ్ కోర్స్ మనం చదువుతున్నాము. దాన్ని మనం ఎంతో నిబద్ధతతోటి మనం చదువుకొని ఒక ట్రైనింగ్, ఈ 4 ఇయర్స్ ట్రైనింగ్ ఏదైతే ఉందో దాన్ని మనం కాన్ఫిడెన్స్గా మనం ఎప్పుడైతే చేసి మన వర్క్ మీద మనము చేయగలము అనే ధైర్యాన్ని మనం ఎప్పుడైతే పెంచుకుంటామో మనము జీవితంలో ఎక్కడికి వెళ్ళినా కూడా ఎస్ మేము చేయగలం, మాకు ఈ వర్క్ వచ్చు, మాకు జాబ్ ఇవ్వండి అనే కాన్ఫిడెన్స్ మనలో ఉంటే ఏ హాస్పిటల్కి వెళ్ళినా కూడా మనకు జాబ్ అనేది రెడీగా ఉంటుంది. ఎందుకు చెబుతున్నానంటే ఇప్పుడు మనం హాస్పిటల్లో డ్యూటీ చేస్తున్నాం, ఒక పేషెంట్ వచ్చారు, అడ్మిట్ అయ్యారు. అడ్మిట్ అయిన తర్వాత ఆ పేషెంట్కి మనం ఎప్పుడైతే చిరునవ్వుతోటి మనం సర్వీస్ చేస్తామో, మన సొంత తండ్రికి సొంత తల్లికి మనం ఎలాగైతే ట్రీట్మెంట్ మనం ఇస్తున్నామో అనుకుని మనం ఇస్తామో, వాళ్ళు అప్పుడే మనల్ని డాక్టర్ కన్నా మనకి వాళ్ళు ఎక్కువ గౌరవిస్తారు.
ఫ్రెషర్స్కి మీ బాగా చదువుకొని బాగా పైకి రావాలని కోరుకుంటున్నాను. Thank you.
First of all doctor madam గారు, నేను యాక్చువల్గా ప్రొఫెషన్కి మేడం అంటున్నా. చిన్నప్పుడంతా మేడం గారు ఇంటి దగ్గరే ఉండేవాళ్ళం, అక్క అక్కయ్య అక్కయ్య అనేవాళ్ళం. శాండిల్య నేను చిన్నప్పటి నుంచి స్నేహితులం.
తర్వాత అన్న మంత్రి శ్రీనన్న చిన్నప్పటి నుంచి ఆయన చూస్తూ నలుగురిలో ఎలా ఉండాలా, అన్ని వర్గాలు, టౌన్లో ఉన్న అన్ని వర్గాల చేత మా మనిషి, మా మంత్రి, మా శ్రీనన్న అని అంత మంచి పేరు తెచ్చుకొని ఒంగోలులోనే జన్మించి ఒంగోలులోనే రాజకీయంగా కానీ వ్యాపారపరంగా మంచి పేరున్న ఆయన ఒక ఇన్స్పైరబుల్ పర్సన్ నాకు. తర్వాత కోలా ప్రభాకర్ నా ఓన్ బ్రదర్. తర్వాత సంజీవ్ రెడ్డి గారు మాకు నర్సింగ్ ప్రొఫెషన్లో వెన్నంటి ఉంటూ మంచి సలహాలు ఇస్తూ ముందుకు నడిపిస్తున్నారు. తర్వాత నా పార్ట్నర్ రాంబాబు గారికి, సురేష్ గారికి నమస్కారాలు. వేదిక మీద ముందున్న విద్యార్థినులందరికీ ఆల్ the best చెప్తున్నా. శాండిల్య గారు, డాక్టర్ గారు, మంత్రి శ్రీనన్న, మా బ్రదర్ అందరూ, సంజీవ్ రెడ్డి గారు, రాంబాబు గారు, నర్సింగ్ ప్రొఫెషన్ అనేది దేవుడి రూపంలో ఉన్న మనుషులే నర్సులు అని మా అందరికీ మంచి నమ్మకం. అది వ్యక్తిగతంగా ఆ సర్వీస్ నేను కూడా తీసుకున్నాను. రాంబాబు గారు చెప్పినట్టు నర్సింగ్ వ్యవస్థ ఆర్థికంగా ఉపయోగపడినా కూడా ఒక నర్సు రిసీవింగ్ ఎలా ఉండిద్దని నా సర్జరీ అప్పుడు నేను చాలామంది చెప్పుంటాను స్టూడెంట్స్కి, మీరు పలానా సాయి స్కూల్ సార్ కదా సార్ అని ఒక నర్సు గుర్తుపట్టి 5 డేస్ ఐసీలో తనే నాకు డ్యూటీ వేయించుకొని ట్రీట్మెంట్ ఇచ్చింది. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత కూడా 1 వీక్ తనే వచ్చి నాకు బ్యాండేడ్ చేసి మొత్తం ట్రీట్మెంట్ ఇచ్చారు. ఇప్పటికి కూడా మేము ఆమెను పలకరిస్తుంటాం, మేడం నేను. ఆమె నెంబర్ కూడా మా దగ్గరే ఉంది. హైదరాబాద్ వెళ్ళినప్పుడల్లా ఆమె స్వీట్స్ తీసుకెళ్ళి ఇస్తుంటాం. అంటే అంత మర్యాద. అట్లానే మీరు కూడా మీరు డ్యూటీస్లో ఉన్నప్పుడు కానీ, ఎంప్లాయీగా ప్రొఫెషన్ స్టార్ట్ చేసినప్పుడు కానీ అభిమానంగా మంచిగా ట్రీట్మెంట్ ఇచ్చి మీ పేరెంట్స్కి మీరు చదువుకున్న జేఎస్ కాలేజ్ ఆఫ్ నర్సింగ్ మంచి పేరు తీసుకురావాలని ఆశిస్తున్నాను.